ఈ రోజున మన అనపర్తి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల యొక్క సమావేశానికి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, కార్యక్రమానికి వచ్చేసిన యాభై మందికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున ఈ రకంగా మీటింగ్ పెట్టవలసి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు. ఎందుకంటే నేనే కాదు, మీరు కూడా ఎవరు అనుకోలేదు. మనం బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు చేసాం. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పేద ప్రజలందరూ కూడా చాలా ఆదరణ చూపిస్తున్నారు. తప్పనిసరిగా మనం మంచి మెజార్టీతోనే గెలుస్తామని అందరూ కూడా భావించాం. అదేవిధంగా గడప గడప తిరిగినప్పుడు కానీ, ఎలక్షన్ క్యాన్వాసింగ్లో కానీ ఎక్కడా వ్యతిరేకత లేదు. అలా కూడా అక్కడ ఇక్కడ ఎవరైనా పథకాలు రాని వాళ్ళు అడిగారు కానీ ఎప్పుడూ కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఈ రకంగా వ్యక్తం చేసి అపోజిషన్ ఓట్లు వేస్తారని మాత్రం కల్లో కూడా అనుకోలేదు. నేనే కాదు, మీరు కూడా ఎవరు కూడా భావించలేదు. అయినా ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి. ఎందుకంటే ఇది ఒక నియోజకవర్గం కానీ ఒక గ్రామం కానీ కాదు, మొత్తం అంతా ఈ రకంగా నిర్ణయం తీసుకున్నారు ప్రజలంటే వాళ్ళ నిర్ణయాన్ని మనం శిరస వహిస్తూ ఎక్కడ ఏ రకంగా దెబ్బతిన్నామో దాన్ని మనం రెక్టిఫై చేసుకునే భావనని మనం ఉండాలని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఏదైనా సరే పార్టీలు గెలవడం ఓడడం సహజం. మరి మనం గెలిచినప్పుడు ఉంది, మరి తెలుగుదేశం కానీ ఇప్పుడు దానికి ఎవరైతే మిత్రపక్షాలు ఉన్నారో బీజేపీ కానీ జనసేన కానీ వాళ్ళ మీద ఎవరి మీద కూడా మనం దాడులు చేయలేదు, ఈ రకంగా ఎప్పుడు కూడా హింసించలేదు. చూస్తూ ఉన్నాం, వీడియోలు కూడా పెట్టేస్తున్నారు. నిజంగా ఆ దెబ్బతిన్న యువకులను చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయం అన్నాక పోలింగ్ బూత్ దగ్గర నుంచి ఎవరైనా దొంగ ఓటు వేయడానికి చేస్తే అపోజిషన్ పార్టీ వాళ్ళు మనమన్నా అపోజిషన్ వాళ్ళు ఎవరైనా సరే అడుగుంటారు, అది సహజం. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా పోస్టింగ్లు ప్రతి పార్టీ వాళ్ళు కూడా పెట్టుకుంటారు రెండు వాళ్ళు వ్యతిరేకంగా. దాన్ని దేన్నో సాగుగా చూసి దాడులు చేయడం ఎంతవరకు న్యాయం అన్నది ఒకసారి ఆలోచించాలి. అలాగనుకుంటే నా మీద, నా కుటుంబ సభ్యుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఎన్ని రకాలుగాను లేని ఉన్నట్టుగాని ఆరోపణలు చేస్తే ఎన్ని పోస్టింగ్లు పెట్టలేదు. మరి అప్పుడు మనం అధికారంలో ఉన్నాం. నిజంగా ఈ రకంగా పోస్టింగ్లు పెట్టారంటే మనం మరి దాడులు చేయొచ్చు. ఎప్పుడన్నా చేసామా? ఎవరి మీద కూడా దాడులు చేయలేదు. ఎందుకంటే ప్రజలు తెలుస్తుందిలే ఎవరు మంచిగా చెడ్డ అన్నది ఆలోచించాం. కానీ ఆ రకం సంస్కృతి మంచిది కాదని మనం భావించి ఎప్పుడు కూడా దాడులకి మనమే కాదు, మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా గ్రామాల్లో ఆ రకంగా ఎవరు కూడా పాల్పడలేదు. అయినా ఈవేళ వాళ్ళు ఏంటంటే ఎక్కడో చిన్న సంఘటన జరిగితే దాన్ని భూతద్దంలో జీవించి తీసుకెళ్ళడం, ఏ రకంగా హింసిస్తున్నారు, ఏ రకంగా బాధిస్తున్నారు అన్నది చూస్తున్నాం. వాళ్ళ చేతే సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టించడం, మళ్ళీ నేను ఈ పార్టీ జెండా పట్టుకోనని వాళ్ళ చేతే మరి చెప్పించడం అంటే ఎంత దారుణంగా ఉందా ఏంటా అన్నది చూడండి. ఏది ఏమైనా ప్రజాస్వామ్యంలో పది మంది ఏకమైనా, పది మంది ఉన్నా లేకపోయినా ఎవరు కూడా ప్రజల మనసుల్ని మనం ఒక్కడమే ఊరికి పది మంది అనండి, యాభై మంది అనండి, వంద మంది ఉన్నంతలో మార్చేయలేం. దానికి నిదర్శనమే రెండు వేల పంతొమ్మిదిలో మన నియోజకవర్గంలో జరిగిన ఎలక్షన్లో ఉదాహరణకు తీసుకుంటే సుమారు పదిహేను మంది వరకు నియోజకవర్గంలో ఉన్న సర్పంచుల్లో పదిహేను మంది మన సర్పంచులు ఉన్నారు. అదేవిధంగా మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం మండల ప్రెసిడెంట్లు కానీ జిల్లా పరిషత్ సభ్యులు కానీ అందరూ కూడా టీడీపీ అయినా మనం గెలిచాం. ఈ రోజున సుమారు యాభై మంది వరకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు. నాలుగు మండలాలు వైఎస్ఆర్ఏ, నాలుగు జడ్పీటీసీలు వైఎస్ఆర్ఏ. మరి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు ఇచ్చింది. ఇన్ని పథకాలు.